సో మనం చూసుకున్నట్లయితే అమరావతిలో ప్రభుత్వ భవనాల నిర్మాణాలకు 1575 ఎకరాలు కేటాయింపు. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అమరావతి ప్రాంతంలో చేపట్టనున్న ప్రభుత్వ కాంప్లెక్స్ల భవనాలను నోటిఫై చేస్తూ గెజిట్ అయితే జారీ చేశారు. మాస్టర్ ప్లాన్ ప్రకారం అమరావతిలో ప్రభుత్వ కాంప్లెక్స్ భవనాలు నిర్మించనున్నారు. ప్రభుత్వ కాంప్లెక్స్ ప్రాంతమైన 1575 ఎకరాల ప్రాంతాన్ని సిఆర్డీఏ నోటిఫై చేసింది. మాస్టర్ ప్లాన్లో భాగంగా ఇక్కడ జోనింగ్ నిబంధనల ప్రకారం నోటిఫై చేస్తున్నట్టు ప్రకటన అయితే జారీ చేసింది. సిఆర్డీఏ చట్టం సెక్షన్ 39 ప్రకారం బహిరంగ ప్రకటన జారీ చేసింది. రాయపూడి, నేలపాడు, ఇక్కడ లింగాయపాలెం, శాఖమూరు, కొండము రాజుపాలెం సరిహద్దుల్లో ఉన్న ప్రాంతాన్ని నోటిఫై చేసినట్టు సిఆర్డీఏ తెలిపింది. సో దీంతో మొత్తం ప్రభుత్వానికి సంబంధించిన భవనాలన్నీ కూడా ఈ ఏరియాలో అయితే నిర్మిస్తూ ఉన్నారన్నమాట. అంటే ప్రభుత్వానికి సంబంధించి మొత్తం అటు ఉద్యోగులకు సంబంధించి కావచ్చు, పరిపాలనకు సంబంధించి కావచ్చు, మొత్తం అంతా కూడా ప్రభుత్వ ఉద్యోగులకి, ప్రభుత్వానికి సంబంధించి, అటు నాయకులకు సంబంధించి మొత్తం అన్ని భవనాలన్నీ కూడా ఈ నాలుగు ఊళ్ళోనే నిర్మించడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించి అతి ముఖ్యమైన అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాబోయే రోజుల్లో అక్కడంతా ఉండేది వారే కాబట్టి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.